నమస్తే, welcome to Meta News. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఫ్రెండ్స్, మీరిచ్చిన సపోర్ట్తో మేము 60Kకి రీచ్ అయ్యాం. ఈ ఛానల్ని 100K చేయాల్సిన బాధ్యత మీదే. దానికి మీరు చేయాల్సిందల్లా please subscribe to Meta News and ఈ వీడియోస్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, రెండోసారి అధికారమే లక్ష్యంగా వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి పావులు కదుపుతున్నారు. ప్రభుత్వం పైన వ్యతిరేకత బాగా ఎక్కువగా ఉందని తెలిసినా గత 5 ఏళ్లుగా అమలు చేసిన కొన్ని సంక్షేమ పథకాల కార్యక్రమాలే ఓట్లు తెచ్చిపెడతాయని రెండోసారి విశాఖలో సీఎంగా ప్రమాణ స్వీకారం చేస్తానని జగన్ ధీమాతో ఉన్నారు. వైసీపీ నాయకులు కూడా మెజార్టీ లెక్కలు వేసుకుంటున్నారు. 2019లో అధికారంలోకి వచ్చిన తర్వాత వైసీపీ అభివృద్ధిని పక్కన పెట్టి ఉచిత పథకాలు బటన్ నొక్కడం పైన ఫోకస్ పెట్టారు. అందులో భాగంగా కొత్త మేనిఫెస్టో విడుదల చేసిన జగన్ జనం తనని నమ్మి ఫ్యాన్ గుర్తుకి ఓటు వేస్తారని అంటున్నారు. ఇది తమ పార్టీకి పవిత్ర గ్రంథం అంటున్న జగన్ తీరుపైన జనం మండిపడుతున్నారు. తనకు మేనిఫెస్టో బైబుల్, ఖురాన్, భగవద్గీతతో సమానమంటూ ఆ పవిత్ర గ్రంథాలను కూడా జగన్ అవమానిస్తున్నాడని విమర్శలు వస్తున్నాయి. ఏపీలో వృద్ధులు 3000 పెన్షన్, మహిళలకు ప్రతి ఏటా ఆర్థిక సాయం, కులవృత్తులకు ఆర్థిక సాయం వంటి పథకాలు తమకు ఓట్లు తెచ్చిపెడతాయని వైసీపీ నాయకులు గంపెడాసలు పెట్టుకున్నారు. 2024 ఎన్నికల్లోనూ సంక్షేమ పథకాలకు పెద్దపీట వేశామని వైసీపీ తమ మేనిఫెస్టోలో తెలిపింది. మరోవైపు రాష్ట్ర ఆదాయాన్ని ఎలా పెంచుతాం, పారిశ్రామీకరణ వంటి విషయాలపైన మేనిఫెస్టోలో పేర్కొనలేదు. ఈ నేపథ్యంలో వైసీపీ ఇంకోసారి అధికారంలోకి వస్తే ఏపీ పరిస్థితి మరింత దారుణంగా తయారవుతుందని, అప్పులపైనే ఆధారపడి పథకాలు అమలు చేస్తే రాష్ట్రం దివాళా తీయాల్సి వస్తుందనే ఆందోళన ఏపీ ప్రజల్లో ఏర్పడింది. వైసీపీ ఆశించిన విధంగా వృద్ధులు, మహిళల ఓట్లు గంపగుత్తుగా వైసీపీకే పడే ఛాన్స్ లేదంటున్నారు. ముఖ్యంగా వాలంటీర్ల గురించి ప్రస్తావన నూతన మేనిఫెస్టోలో లేదు. వాలంటీర్లతో రాజీనామాలు చేయించి వారందరితోనూ ఎన్నికల ప్రచారం చేయించుకోవాలని భావించిన వైసీపీ వారిని నట్టేట ముంచిందనే భావన వ్యక్తమవుతుంది. ఇప్పటికే వాలంటీర్లకు 10,000 జీతం ఇస్తామని TDP అధినేత చంద్రబాబు హామీ ఇచ్చారు. కనీసం వారి జీతం పెంపు గురించి ప్రస్తావన కూడా జగన్ మేనిఫెస్టోలో చేర్చకపోవడం పైన విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. ఎప్పుడూ ఆడే అబద్ధాలనే జగన్ రెడ్డి మళ్లీ తమ మేనిఫెస్టోలో చేర్చారని, పాత మేనిఫెస్టోకే కొత్త అట్ట వేసి జనం మీదకు వదిలేరని విమర్శిస్తున్నారు. జగన్ కొత్తగా చెప్పుకోదగిన హామీలేవి ఇవ్వలేదని తెలిపారు. కేవలం 2-3 పథకాల్లో ఇచ్చే నగదును స్వల్పంగా పెంచి మమ అనిపించారని అంటున్నారు. 5 ఏళ్లలో మొత్తం మీద 99% హామీలు నెరవేర్చామని అబద్ధాలు చెప్తున్నారని జనమే నిరసన వ్యక్తం చేస్తున్నారు.
పారిశ్రామిక అభివృద్ధి, యువతకు ఉద్యోగాలు, ఉపాధి కల్పన సహా ఉద్యోగులకు పీఆర్సీ తదితర అంశాలపైన మేనిఫెస్టోలో హామీలు లేవు. అమ్మఒడి పథకంలో మరో 2000 పెంచి ఒకే బిడ్డకిస్తానంటూ అమ్మలకు జగన్ షాక్ ఇచ్చాడని మండిపడ్డారు. అంతేకాదు, డ్వాక్రా మహిళలకు రుణాలపైన వడ్డీ పరిమితిని పెంచుతారని భావించిన వారికి నిరాశ మిగిల్చారు. ఎంతమంది బిడ్డలుంటే అందరికీ చంద్రబాబు తల్లి వందనం ఇస్తానని హామీ ఇచ్చారు. TDP సూపర్ 6 పథకాల ముందు వైసీపీ మేనిఫెస్టో తేలిపోయిందంటున్నారు. అధికారంలోకి రాగానే మొట్టమొదటి సంతకం సిపిఎస్ రద్దుపై పెడతామని 2019లో హామీ ఇచ్చిన జగన్ ఇప్పుడు దాని గురించి ప్రస్తావించలేదు. దీంతో ఉద్యోగులు మండిపడుతున్నారు. అలాగే రాజధాని, పోలవరం ప్రస్తావన, మద్య నిషేధం వంటి మేలు చేసే అంశాలు వైసీపీ మేనిఫెస్టోలో లేకపోవడంతో జనం మండిపడుతున్నారు. అభివృద్ధి, సంక్షేమ పాలన చంద్రబాబుతోనే సాధ్యమని, ఈసారి కూటమి అభ్యర్థులకే తమ ఓట్లు వేస్తామని జనం ముక్తకంఠంతో ప్రకటిస్తుండటంతో వైసీపీ నేతలకు కంటి మీద కునుకు లేకుండా పోతుంది. రాష్ట్ర ప్రజల నేటి అవసరాలు తీరుస్తాం, రేపటి ఆకాంక్షలను సాకారం చేస్తాం అంటూ కూటమి కొత్త మేనిఫెస్టోని జనం స్వాగతిస్తున్నారు. ఇది meta news అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. మీరిచ్చే కామెంట్స్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోలు మీకు అందిస్తాం. మీరు చేయాల్సిందల్లా please subscribe to Meta News and ఈ వీడియోస్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి.